Hi friends, welcome to JH brothers bulls farming. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అయితే దెందె పట్టడం అంటారు. ఇది వచ్చేసి పాతకాల పద్ధతి. ఇప్పుడు వచ్చేసి ఎక్కువ శాతం 2 సార్లు ఇత్తడం జరుగుతుంది. ఇలా సింగిల్ సార్లు వేయడం అంటే ఇది ఓల్డ్ పద్ధతి అంటారు మన సైడ్ అయితే. మీ సైడ్ మళ్ళీ ఎలా ఉంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే సింగిల్ సాల్ అంటాం ఫ్రెండ్స్ దీన్ని అయితే. మామూలుగా అంటే స్ట్రైట్ వేసి మళ్ళీ అడ్డం వేస్తారు, దాన్ని అయితే డబల్ సాల్ అని అంటారు. మేమైతే ఈ పద్ధతిని పాతకాల పద్ధతిగా గుర్తిస్తున్నాం ఇప్పుడు మా సైడ్ అయితే. ఇప్పుడైతే ఎక్కువ శాతం 2 సార్లే వేస్తున్నాం ఫ్రెండ్స్ మా సైడ్ అయితే. ఎందుకంటే పంట ఎక్కువ వస్తుందన్న ఉద్దేశంతో, అలాగే పశువులకు మేత కోసం అలా వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి అయితే పాతకాల పద్ధతి పరంగా అయితే వేసుకోవడం జరిగింది. అందరం మొత్తానికైతే నలుగురు అయితే రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం 4 ఎకరాలు అయితే పొద్దున 9కి స్టార్ట్ చేసి మొదటిసారి కాబట్టి చిన్నగా అల్లియడం జరిగింది ఫ్రెండ్స్. అందుకైతే కొంచెం లేట్ అవ్వడం జరిగింది. ఒక 1:30కి అయితే అయిపోవడం జరిగింది మొత్తానికైతే. చూడండి ఫ్రెండ్స్, మీరు మీ సైడ్ ఇలాంటి దెంత పట్టడం ఇలాంటివి మీ సైడ్ ఇప్పుడు కూడా చేస్తారా? అలాంటివి ఏవైనా ఉంటే కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మా సైడ్ అయితే మేము ఇది ఇలా దెంతి పట్టడం అనేది ఇప్పుడు ఇలా వేరుశనగ చేనులు అయితే చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. ఒకప్పుడైతే మేము చిన్నగా ఉన్నప్పుడైతే ప్రతి ఒక్కరు ఇలాగే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఎక్కువ శాతం ఈ పద్ధతిని అయితే ఎవరైతే ఫాలో అవ్వడం లేదు. పళ్ళమాన అంటాం కదా ఫ్రెండ్స్, పళ్ళమాన అయితే బెడ్లు కొట్టుకొని ఉంటాము. ఆ బెడ్లలోనైతే మధ్యలో తిప్పుకుంటూ ఉంటాం చూడండి ఫ్రెండ్స్. ఈ పద్ధతి అయితే చాలా తక్కువగా ఇప్పుడు ఫాలో అవుతున్నారు. ఎక్కువ శాతం వచ్చేసరికి అయితే కొత్తగా వచ్చిన డబల్ సార్లు వేస్తాం ఫ్రెండ్స్. ఒకసారి అటు ఒకసారి ఇటు 2 సార్లు వేసి ఇత్తడం జరుగుతుంది. తర్వాత కొంతమంది అయితే బెడ్లు కొట్టుకుంటారు, కొంతమంది తీరవులు అంటారు, చాలా చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. మా సైడ్ అయితే బెడ్లు అంటారు. ఇప్పుడు అయితే ఇది మైక్రో స్పింగర్స్ సిస్టమ్ చూడండి ఫ్రెండ్స్. ఇది మైక్రో స్పింగర్లు వేసుకున్నాడు ఈయనైతే. ప్రతి ఒక్కరూ ఇలాంటి టెక్నిక్స్ తెలిసి ఉంటే కామెంట్ చేయడానికి, అలాగే మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి వ్యవసాయం పనుల గురించి చూసి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Please subscribe my channel.